హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వేసవి సెలవులకి మేము యాత్రలకైతే వెళ్ళామండి. మా ఫ్యామిలీ అంతాను, నేను, మా పిల్లలు, మా హస్బెండ్, మా అత్తయ్య గారు వెళ్ళామండి. ఉజ్జయిని, ద్వారక, ఓంకారం, సోమనాథ్ ఈ టెంపుల్స్కి అయితే వెళ్ళామండి. ముందుగా అయితే మేము ఉజ్జయినిలో మా మొదటి రోజు ఎలా జరిగిందో మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. మా దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయండి. ముందుగా అయితే మేము రాజమండ్రి నుంచి విజయవాడ వరకు అయితే బస్సులో వెళ్ళామండి. విజయవాడ నుంచి భూపాల్ వరకు అయితే ట్రైన్లో వెళ్ళామన్నమాట. అక్కడ నుండి అంటే భూపాల్ నుండి ఉజ్జయిని కార్లో వెళ్ళామండి. మా ఈ ప్రయాణానికి మాకు ఈ రోజు నైట్ 7కి ఎక్కితే ఎల్లుండ మార్నింగ్ 7కి మేము ఉజ్జయినిలో ఉన్నామండి. మధ్య మధ్యలో వెయిటింగ్స్ అని అన్నీ కలిపి నేను మీకు ఇంక్లూడ్స్ అన్నీ కలిపి చెప్తున్నాను అనమాట. మాకు కొంచెం ఆటంకాలు అయ్యాయి, ఎందుకంటే వెయిటింగ్ చాలా ఎక్కువ చేసాం ట్రైన్ కోసం అయితే మేము. కానీ మంచిగా అయితే వచ్చామండి. ఈ ఉజ్జయిని అయితే వచ్చేసాక రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే ప్రయాణం అయిపోయాము. దారి మధ్యలో పిల్లలకైతే మహంకాళేశ్వరుడి బొట్టు అయితే పెట్టించామండి. మేము మా పెళ్ళయ్యాక, మా పెళ్ళై 14 ఇయర్స్ అవుతుందండి. ఈ 14 ఇయర్స్లో ఎప్పుడూ ఇంత దూరం రాలేదు, ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఓన్లీ ఒక హైదరాబాద్ వెళ్ళామంతే. ఇలా మొత్తం ఫ్యామిలీ అయితే ఫస్ట్ టైం ఇంత దూరం ఇలా యాత్రలకి అయితే వచ్చామండి. చూసారు కదా, ఇది హరసిద్ధి మాత టెంపుల్ అండి. ఇది నైట్ అయితే దీపాలు వెలిగిస్తారంటండి, చాలా బాగుంటుందంట. మేము ఈ గుడికి నైట్ అయితే వస్తాము. ఇప్పుడైతే మహాకాళేశ్వరుడి ఆలయానికి అయితే వెళ్తున్నామండి. మేము ఇప్పుడు వెళ్ళేది 8 అలా అనమాట. మాకు ఊళ్ళో 8 అలా వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ ముందే వచ్చారు, అంటే కరోనా ముందు వచ్చారనమాట ఆయన యాత్రలన్నిటికీను. తర్వాత తను అన్నీ చూసి వచ్చి మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని అయితే తీసుకొచ్చారండి. చెప్తున్నారనమాట, ఇక్కడ ఇలా ఉండేది అలా ఉండేది అనమాట. తను కూడా అయితే బొట్టు పెట్టించుకున్నారు, నేను కూడా అయితే బొట్టు పెట్టించేసుకున్నానండి. చూసారు కదా, 8కి ఎంత క్రౌడ్ అయితే ఉన్నారు. తర్వాత ఇంకా ఇంకా వచ్చేసారండి, చాలామంది అయితే ఉన్నారు. ఆ రోజు సోమవారం ఏమో చాలామంది జనం ఎక్కువ ఉన్నారనమాట. ముందుగా అయితే మేము ఆ మహాకాళేశ్వరుని ఆలయానికంటే ముందు ఇక్కడ బాలగణేశుని ఆలయానికి అయితే వచ్చి ఆయన దర్శనం అయితే చేసుకోవాలటండి. అలాగే చేసుకున్నాం మేము. బాలగణేశుని గుడికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నామండి. చూసారు కదా, బాలగణేశుడు చాలా బాగున్నారు కదండి, ఎంతో అద్భుతంగా దర్శనం అంతా చేసేసుకుని చూసారు కదా, ఇక్కడ లోపల అయితే ఇంకా దేవుళ్ళు అయితే ఉన్నారండి. చూసారు కదా, ఇవన్నీ అమ్మవారు, మహాశివుడు మొత్తం అందరూ అయితే ఉన్నారనమాట లోపల.
ఇక్కడ శివలింగాలన్నీ కూడా ఇలాగే ఉన్నాయండి. మన సైడ్ ఉన్నట్టయితే లేవన్నమాట. చూసారు కదా, ఈ టైపే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. లోపలికి పైన ఒక్క శివలింగం మాత్రమే మనకు కనిపిస్తుంది. మన సైడ్ అలా ఉండదన్నమాట. చూసారు కదా అమ్మవారు.
మళ్ళీ గణపతి.
ఎక్కడైనా సరే వినాయకుల వారి గుడిలో రెండు వినాయకుల వారు అయితే కంపల్సరీ ఉంటారటండి. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. ఇందాక శివలింగం దగ్గర ఉన్నారనమాట వినాయకుల వారు. చూసారు కదా, వినాయకుల వారు కూడా చాలా బాగున్నారు. ఇక్కడ మేమైతే టికెట్స్ అయితే తీసేసుకున్నామండి శీఘ్ర దర్శనం కోసం అయితే. ఫోన్స్ కూడా ఇచ్చేయాలంటే అక్కడే ఇచ్చేసామన్నమాట. చూసారు కదా, గుడి బయట వ్యూ అనమాట ఇది. గుడి శిఖరం అది. దర్శనానికి అయితే మాకు దర్శనం అది చేసుకుని మేము బయటకు వచ్చేసరికి మాకు 3 అవర్స్ అయితే పట్టిందండి. ఎందుకంటే దర్శనం ఒక గంటలోనే చేసేసుకున్నాం స్వామివారిని. కానీ ఇంకా బయట ఆలయాలు అవి చాలా ఉన్నాయన్నమాట పైన. అవి ఫోన్ లేక అవేవి వీడియో తీయడం కుదరలేదు. ఇక్కడ ఈ ప్రసాదం అయితే తీసుకున్నానండి నేను. ఫోన్ లేక వీడియో అయితే తీయలేదు. ఈ సైడ్ నుంచి అయితే మేము ఆలయం నుంచి బయటకు వచ్చామన్నమాట. ఇంకా రూమ్కి అయితే మేము బయలుదేరాము. బయలుదేరుతూనే మార్గ మధ్యలో అయితే ఇలాగా ఏనుగు కనిపించింది అనమాట. నేను ఫస్ట్ టైం ఎదురుగా అయితే చూడడం, ఎప్పుడు డైరెక్ట్గా అయితే చూడలేదు. మాకు ఇంటికి వెళ్ళేసరికి 12:30 అలా అయిందండి. ఈ రూమ్కి వెళ్ళేసరికి రూమ్కి వెళ్ళి గబగబా అయితే రైస్ కుక్కర్లో అన్నం వండేసుకుని ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఈ అక్కడ చుట్టుపక్కల ఉన్న గుళ్ళకైతే వచ్చేసామండి. ముందుగా అయితే సాందీపముని ఆశ్రమానికి అయితే వచ్చాము. ఆ ఆశ్రమంలో శ్రీకృష్ణ వాళ్ళు చదువుకున్నారటండి. చూసారు కదా, మొత్తం బయట వ్యూ అనమాట ఇదంతాను. ఇదంతా ఎంట్రన్స్ అండి. చూడండి చాలా బాగుంది. ఈ ఆశ్రమానికి అయితే పిల్లల్ని తీసుకొస్తే చాలా మంచిదంటండి. మంచి బుద్ధి, జ్ఞానం, చదువు అన్నీ బాగా ఉంటాయంటండి. ఉజ్జయిని వచ్చిన వాళ్ళు కంపల్సరిగా ఈ ఆశ్రమానికి పిల్లల్ని తీసుకొస్తే చాలా మంచిదంటండి. చూసారు కదా, బయట ఇవన్నీ ఉన్నాయన్నమాట. మా ఇంట్లో వాళ్ళకి ఇవన్నీ చూస్తే ముందు అక్కడికే వెళ్తారనమాట. మా హస్బెండ్కి విగ్రహాలు చాలా ఇష్టం అనమాట. ఈ ఉంటాయి కదా కృష్ణుని వారి విగ్రహాలు, అవన్నీ చాలా ముందు ఆయన వెళ్ళినప్పుడే చాలా అయితే కొని తీసుకొచ్చేసారు. అవే అనుకుంటున్నాం మేము. చూసారు కదా, ఇది శ్రీకృష్ణ వారి ఆలయం అండి. ఇది లోపల స్వామివారిని అయితే చూడడం లేదు, బయట అన్నమాట. ఇది ఈయనే సాందీపముని. చూసారు కదా, తర్వాత ఇంకొక చోట అయితే ఇలా శివలింగాలు అయితే ఉన్నాయండి. చూసారు కదా.
ఇది శవేశ్వర్ ఆలయం అండి. ఇది కూడా మొత్తం ఆ చుట్టుపక్కలే ఉన్నాయి, ఆశ్రమంలోనే ఉన్నాయి ఆలయాలన్నీ. శవేశ్వర్ మహాదేవైన
हजार वर्ष प्राचीन शिवलिंग है कृष्ण जी के।
చూసారు కదా, దర్శనం అయితే భలే జరిగే మాకు. ఇదైతే స్వామివారు తిరిగిన ఏరియా అంతా. ఈ ఆశ్రమం అంటే ఆ మొత్తం అంతా ఆయనే ఉంటాయి కదా, శ్రీకృష్ణ వారే. చూసారు కదా, ఇక్కడ శ్రీకృష్ణ వారు చదువుకున్నది మొత్తం అన్నీ ఇలా ఫొటోస్ రూపంలో అయితే పెట్టారండి. చాలా బాగుంది. శ్రీకృష్ణ వారు, బలరాముడు, కుచేలుడు, ఇలా నాకు తెలిసిన వాళ్ళు పేర్లు అయితే చెప్పాను. మెయిన్ కుచేలుడు అయితే నాకు బాగా తెలుసు. ఆ కథ ఉంటుంది కదా, అటుకుల కథ, అదైతే నాకు చాలా ఇష్టము. భాగవతంలో వచ్చేది చిన్నప్పుడు, అది ఇప్పుడు ఈటీవీ విన్లో వేస్తున్నారండి. మెయిన్ ఆ భాగవతం అనేది మన 90s పిల్లలకైతే బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ భాగవతం వల్లే చాలామంది దేవుళ్ళు నాకు తెలుసు అనమాట. అంటే పేర్లు కొన్ని బాగా తెలుసు అనమాట. ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి. పిల్లలైతే మంచి జ్ఞానం, బుద్ధి అన్నీ ఉంటాయంటండి ఈ గుడికి తీసుకొస్తాను. మొత్తం స్వామివారు చదువుకున్నది, ఎలా చదువుకున్నారు, కథలు కథలుగా ఉన్నాయేమో మరి ఆ ఫోటో ఫ్రేమ్స్లో చూస్తే నాకు అర్థమైంది. మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట ఈ ఫోటో ఫ్రేమ్స్లో. వీడియో చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కానీ ఉజ్జయిని వస్తే మాత్రం ఈ ఆశ్రమానికి అయితే కంపల్సరీ మీ పిల్లల్ని అయితే తీసుకురండి. నేను ఇదొకటే అయితే చెప్తాను. శ్రీకృష్ణ వాళ్ళు మొత్తం చదువుకున్నవన్నీ కూడా ఇక్కడైతే మనకి చూపించడం అయితే జరిగింది. ముందుగా నేను వీడియో చూసే కొద్దీ మీకు తెలుస్తుంది, ఒక ఆర్ట్లా వేశారనమాట ఒక రూమ్ అంతా అయితే. అదైతే చాలా అంటే చాలా బాగుందండి. ఆయన వైద్యం ఇక్కడే నేర్చుకున్నారు, సంగీతం ఇక్కడే నేర్చుకున్నారు, మొత్తం అన్నీ ఈ ఆశ్రమంలోనే నేర్చుకున్నట్లయితే నాకు అట్లా అర్థమైందనమాట. వీడియో అయితే మీరు ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. చాలా బాగుంది. నాకు నేను చూసినవి, నా కళ్ళతో చూసినవన్నీ అయితే నేనైతే తీయగలిగినవన్నీ తీసానండి.
అలాగే ఫస్ట్ ఇక్కడ ఇందులో
చెప్పాను కదండి, ఇదే ఈ ఆర్ట్ ఎంత బాగా ఉందో.
పురాణాలు,
అన్నం పెట్టుకో బంగారు.
మీమాంస, తర్క, కల్ప, ధర్మశాస్త్రం, నిరుక్త, జ్యోతిష్, వ్యాకరణం, ఛంద, ఛందశాస్త్రం, టీచింగ్స్ అంటే శిక్ష, ఆయుర్వేద ప్రధానం, ఆయుర్వేదం అది సంగీత ప్రధానం, యజ్ఞ ప్రధానం. ఫోటో.
చూసారు కదండి, ఇలా అన్నమాట. ఆయన చెప్పిన ప్రతిదీ అయితే ఈ ఆర్ట్లో ఉందన్నమాట. భలే అనిపించింది నాకు. అక్కడ మనం వీడియోలో చూస్తున్నామే కానీ అది రియల్గా చూస్తే ఎంత బాగుందో అక్కడ అంతాను. చాలా మంచిగా అనిపించింది. మంచి గుడ్ వైబ్ అయితే ఉందన్నమాట అక్కడ, చాలా బాగుంది. ఇక్కడ మేమైతే ఒక చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నామండి, సెల్ఫీ లాగా. చూసారు, ఈ ఆర్ట్ అయితే ఇంకా బాగుందన్నమాట. బయటకు వచ్చి చూస్తే ఎంత ప్రశాంతంగా ఉండొచ్చో నిజంగా. ఇక్కడంతా చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే మేము అంగారకుడి ఆలయానికి అయితే వెళ్ళామండి. ఇక్కడితో అయితే ఈ ఆశ్రమం అయితే మొత్తం అంతా కంప్లీట్ చేసి చూసేసాము. ఇదైతే అంగారకుడి గుడి అండి. చూసారు కదా, బయట అయితే ఇలా ఉంది గుడి. ఈ గుడిలోకి ముందు ఎక్కువ కుజ దోషం ఉన్న వాళ్ళు, కొంచెం కుజుడు వీక్గా అలా ఉన్న వాళ్ళు పూజ చేయించుకుంటే మంచిది. నేనైతే నాకు కొంచెం కుజుడు వీక్గా ఉన్నారని అయితే పూజ అయితే చేయించుకుందామని అయితే ప్రసాదాలు అవి తీసుకెళ్ళానండి. చూసారు కదా, అంటే అంగారకుడు అంటారు కానీ ఇది మంగళనాథ్ టెంపుల్ అండి. మంగళనాథ్ మందిర్ అనమాట. ఇక్కడ కూడా జనం చాలానే ఉన్నారు. మాకు ఒక ముప్పావు గంట అయితే పట్టింది దర్శనానికి అయితే. వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలాసేపు అయితే వెయిట్ చేసాము. ఎక్కువైతే ఇక్కడ ఈ కుజదోషంకి సంబంధించిన పూజ అయితే చేస్తారండి. చూసారు కదా, మంగళనాథ్కి ఈ వాహనం అన్నమాట మేక. చూసారు కదా మంగళనాథుడు. నాకు ఇక్కడ అన్నీ అలాగే మొత్తం శివలింగాలన్నీ ఇలా భూమిలోకి ఉన్నట్టే ఉన్నాయన్నమాట. ఒక లింగం ఒకటి పైకి ఉంది, ఇంకా అమ్మవార్లు వెనకే ఉన్నారు స్వామివార్లకి. చూసారు కదా, అమ్మవారి వెనక పైకి ఉన్నారన్నమాట. భలే భలే అనిపించింది అలా నాకు. వన్ సైడ్ శివలింగాలు అయితే ఇలా ఉండవు, అలా ఉంటాయి. అదొకటే బాగున్నారు స్వామివార్లు, చాలా బాగున్నారు. చాలా ఏ గుడికెళ్ళినా ఇలాంటి శివలింగాలు ఉన్నాయన్నమాట. ఇది మంగళనాథుడు అనమాట, మంగళనాథ్ మహాదేవుడు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఏమి ఆంక్షలు పెట్టలేదు ఇంకా తీరా.
నేను గుజరాత్లో ఒకటి ఇది.
ఇప్పుడైతే కాలభైరవుడి గుడికి అయితే వెళ్ళామండి. ఈ గుడిలో ఉన్నారండి జనం, అమ్మ బాబోయ్ చాలామంది ఉన్నారు. ఎంత తోసుకుంటూ అలాగా చాలా ఇరుగ్గా అయితే వెళ్ళామన్నమాట. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నది బాగా వెనక నడుస్తున్నాం మేము. గుడిలోకి వెళ్ళేటప్పుడు అయితే చాలామంది అనమాట, తోసేసుకుంటూ అబ్బాయి చాలామంది జనం ఉన్నారు ఈ కాలభైరవుడి గుడిలో. ఎంత కష్టంగా జరిగిందో మాకు ఈ దర్శనం. గంటన్నర పట్టింది మాకు లైన్లోంచి కాలభైరవుని అయితే చూడడం కోసం అయితే, భైరవుని చూడడం కోసం అయితే చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారు. మన తెలుగు వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారండి. ఈయన కాలభైరవుని వాహనం అనమాట. మా పిల్లలకి చెప్తున్నాను దండం పెట్టుకోండి అని చెప్పి. ఆయన దర్శనం కూడా అద్భుతంగా జరిగిందనే చెప్పాలి. చాలా బాగుంది. ఈ గుడిలో ఒక విశేషం అయితే ఉందండి. మందు బ్రాందీ అని ఉంటాయి కదండి, ఆ మందు అయితే ఈయనకి ప్రసాదం కింద ఇస్తారంటండి కొంతమంది. చీటీలు కూడా ఇచ్చారు. అదైతే దర్శనం చేసుకోవడానికి అయితే కాలభైరవుని అయితే దర్శనం చేసుకున్నాం అనమాట. చూసారు కదా ఆ స్వామి వారు నిజంగా ఎదురుగుండా చూస్తే కన్నుల పండుగగా అనిపించింది మాకు. అలా దర్శనం చేసుకుని అయితే ఇలా బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ నుండి మేము మహంకాళి అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ కూడా మేము కరెక్ట్గా హారతి టైంకి వెళ్ళామేమో. హారతి ఇచ్చేటప్పుడు కళ్ళు ఇంకా చెవులు ఇంకా మన ఆధీనంలో ఉండవన్నమాట. ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాము. అలా జరిగింది హారతి అంతా. నేను ఈ హారతి అంతా ముందు వీడియోలో అయితే ఫస్ట్ హారతే పెట్టానండి నేను ఈ వీడియో. మీరు లింక్ ఇస్తా డిస్క్రిప్షన్లో, ఆ లింక్ని అయితే చూడండి. హారతి అద్భుతంగా ఉంటుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అయితే నేను చిన్నగానే ఇక్కడ ఈ అమ్మవారిని అయితే తీసానండి. హారతి అయితే ఒక్క కన్నుల పండుగగానే జరిగింది హారతి అంతా అయితేను. మీరైతే ఆ వీడియో అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంది హారతి మొత్తము. చూసారు కదా అమ్మవారు. ఈ అమ్మవారు 18 శక్తి పీఠాల్లో ఒకటైన అమ్మవారండి మహంకాళి అమ్మవారు. ఇది ఇక్కడ ఈ ప్లేస్లో అయితే అమ్మవారి కింద పెదవైతే కింద పడిందటండి. అక్కడ ఈ అమ్మవారిని ఇలాగా ప్రతిష్ఠించారనమాట. ఇక్కడైతే మేము దీపాలు పెట్టేసుకున్నాము. అమ్మవారికి చీర కూడా ఇచ్చామండి. చీర కూడా అక్కడ కడతారంట అమ్మవారికి, మరుసటి రోజే కడతారంట ఆ చీర. అవి ఆ హారతి ఇచ్చే టైంలో మాకు ఆ చీర అవి తీయడం వీడియో అది నేను తీయలేదండి. ఎందుకంటే ఫోన్ మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఆయన మొత్తం అంతా హారతినే వీడియో తీశారనమాట. నేను అదంతా వీడియో అయితే పెట్టాను, ఖచ్చితంగా వెళ్ళి అయితే చూడండి. ఆ పక్కనే వినాయకుల వారి గుడి ఉంటే అక్కడికి కూడా వెళ్ళామండి. అక్కడి నుండి అయితే హరసిద్ధిమాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. చెప్పాను కదా మొదట్లో నైట్ దీపాలు వెలిగిస్తారంటండి. అక్కడైతే జనం మామూలుగా లేరండి, చాలా ఎక్కువ మంది జనం ఉన్నారు. చాలా ఇరుక్కునైతే వెళ్ళానన్నమాట. అలాగే వీడియో కూడా తీశాను. కింద కూడా పడిపోయింది నా ఫోను. చూసారు కదా దీపాలు అయితే వెలిగించేశారు. మేము వెళ్ళేసరికి వెలిగిస్తుంటే చూస్తే చాలా బాగుంటుందంటండి. వెలిగించేసాక అయితే మేము వెళ్ళాము. ఈ అమ్మవారిని కూడా లోపలికి ఫోన్ అలౌ చేయలేదండి. లోపలికి అసలు ఫోన్ తేకూడదని చెప్పారు. ఇంక బయటే మొత్తం అంతా వీడియో తీసానమాట. దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
ఇలా జరగండి అత్తయ్య.
माया वीडियो और बनाऊं तो कौन
చూసారు కదా ఈ వీడియో.
देखो.
ఈ అమ్మవారి టెంపుల్ అయి కూడా చాలా బాగుందండి, భలే మెరిసిపోతుందన్నమాట. రేపటి అంటే ఆ మరుసటి రోజు కూడా మేము ఉజ్జయినిలోనే ఉన్నామండి. మరుసటి రోజు వీడియో రేపు పోస్ట్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ గుళ్ళో కూడా మేము దీపాలు అయితే వెలిగించుకున్నాము. అయితే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. మేము వన్ డేలో ఈ ఆలయాలన్నీ దర్శించుకున్నామండి. మ్యాక్సిమం అన్ని దర్శనాలు అయితే ఆ రోజే చేసేసుకున్నాం అనమాట. మరుసటి రోజు వచ్చి మళ్ళీ ఒకసారి అయితే స్వామివారిని దర్శించుకుని, స్వామివారి గుళ్ళో ఇంకా చాలా అయితే మనం చూడడానికి ఇంకా కొన్ని ఏర్పాటు చేశారంట. అవి అయితే కూడా మేము చూసాము. ఆ వీడియో కూడా నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను నేను ఖచ్చితంగా. ఆ వీడియో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసినందుకు వెరీ వెరీ thank you అండి. మేము ఇదంతా పూజ చేసుకుని ఇంటికి వెళ్ళే రూమ్కి అయితే వెళ్ళేసరికి మాకు 10:30 అయిందండి. ఇంటి రూమ్కి వెళ్ళి మళ్ళీ యథావిధిగా రైస్ అయితే వండుకుని పచ్చళ్ళు అవి పట్టుకెళ్ళామన్నమాట. పచ్చళ్ళు, కందిపొడి అవి వేసుకుని అయితే భోజనం చేసామండి. ఓకే అండి, బాయ్.